శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir. Me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము Mesha Rasi వారికి 16th December నుంచి 31 December వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే Mesha Rasi వారికి గత నెల నుంచి అంటే 15th November నుంచి కనుక చూసుకున్నట్లయితే కాస్త తెలియని విషయాల లోపల భయం ఎక్కువ పెరిగింది.
తెలియని విషయాల లోపల భయం ఎక్కువ పెరిగింది, ఆందోళన, కంగారు, తెలియని ఒక అలజడ కూడా ఎక్కువగానే చూసే ఉంటారు. మామూలుగా చూసుకున్నైతే ప్రతి సంవత్సరం మేషరాశి వారికి 15th November నుంచి 15th December వరకు టైం సరిగ్గా ఉండదు. అదొక రకమైన భయాక్రాంతమైన స్థితి అయితే అయి ఉంటుంది. కాస్త ఒత్తిడి, ఆవేశం, ఆందోళన, కంగారు అయితే ఉంటుంది. కానీ ఈసారి కాస్త ఎక్కువ జరిగింది. ఈసారి ఎక్కువ జరిగింది because ఎందుకంటే మోక్ష త్రికోణ స్థానం ప్రెజెంట్ యాక్టివేట్లో ఉంది. మోక్ష త్రికోణ స్థానం మేషరాశి వారికి మోక్ష త్రికోణ స్థానం ఏంటంటే ద్వాదశ స్థానం మీనరాశి, చతుర్థ రాశి కర్కటక రాశి, అష్టమ రాశి వృశ్చిక రాశి యాక్టివేట్లో ప్రెజెంట్ అయితే ఉన్నది. అని గమనించినట్లయితే ఇందులో గ్రహాలు ఏవైతే ఉన్నాయో కాస్త మెలిఫిక్లోనే ఎక్కువ ఉన్నాయి. అంటే పాపగ్రహాలే ఎక్కువగా ఉన్నారు. కాస్త అగ్నితత్వ గ్రహాలే ఎక్కువ ఉండడం వల్ల కాస్త ఒక రకమైన ఆందోళన, భయాన్ని అయితే ఎక్కువ మేషరాశి వారు చూడడం జరిగింది. ఇప్పుడు ఏదైనా గ్రహస్థితి మారిందా అంటే ఒకటి మారింది. బుధుడు వక్రగతిని వదిలేసి మార్గిగతి నుంచి ముందుకెళ్తున్నాడు. అండ్ దేవగురు బృహస్పతి వక్రగతిలో అయితే ఉన్నాడు, అది మామూలు విషయమే. సూర్యుడు, మీ పంచమాధిపతి సూర్యుడు భాగ్యస్థానంలో వెళ్ళాడు. ఇక్కడ కేవలం ఇబ్బంది ఇంకా తగ్గిందా ఉన్నదంటే ఇబ్బంది ఇంకా ఉన్నది. నేను మొత్తం పోయిందని చెప్పట్లేదు, ఇబ్బంది ఇంకా ఉన్నది. ఎందుకలా అంటే ఈ షష్ఠాధిపతి అష్టమ స్థానంలో, ఈ తృతీయాధిపతి అష్టమ స్థానంలో ఉన్నారు. అని ఈ ఇద్దరిని కనుక చూసుకున్నట్లయితే రాహు అలాగే శనిదేవుడు చూస్తున్నాడు. రాహు అలాగే శనిదేవుడు చూడడం వల్ల యాక్చువల్లీ చూసుకున్నట్లయితే మేషరాశి వారి దగ్గర కాస్త తొందరపాటు ఎక్కువ ఉంటుంది, కాస్త కంగారు ఎక్కువ పడుతుంటారు. బుద్ధిని ఎక్కువగా ఉపయోగం చెయ్యరు. బుద్ధిని ఉపయోగం ఎక్కువ చేసినట్టు వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది, కానీ యాక్చువల్లీ బుద్ధి ఎక్కువగా ఉపయోగం చెయ్యరు. అని బుద్ధి కారకుడైన బుధుడు అష్టమ స్థానంలో ఉన్నాడు. దానికి శని అలాగే రాహు చూడడం వల్ల కాస్త ఇంకా భయం ఉంటది. ఇంత తొందరగా పోదు, ఇంకా భయం అయితే ఉంటది. కానీ ఏదైనా మారే అవకాశం ఏదైనా ఉందా అంటే మారుద్ది, విశ్వాసం మారుద్ది. ఇత పూర్వం విశ్వాసం ఎలా ఉండేదంటే నేను ఏం చేయలేకపోతున్నాను, నాతోటి ఏది అవ్వట్లేదు, నేను ఎంత చేసినా నాది ఇంతే అవుతుంది, కాస్త ప్రోగ్రెస్ ఎక్కువ లేదని ఒక ఆందోళన అయితే ఉండేది. కానీ రాబోయే రోజుల్లో అలా కాదు, ప్రోగ్రెస్ ఉంటుంది, ప్రోగ్రెస్ ఉంటుంది. ఆ ప్రోగ్రెస్తో పాటు భయం కూడా ఉంటుంది. ఆ ప్రోగ్రెస్తో పాటు భయం కూడా ఉంటుంది. ఎలాంటి భయం? షష్ఠ స్థానంలో చూసుకున్నది కేతు ఉన్నాడు. షష్ఠ స్థానం ఇది మన సర్వీస్ స్థానం. అంటే మనం ఏదైతే పని చేస్తూ ఉంటామో ఆ చేసే పని విధానం ఎలా ఉంటుందో దాన్ని అనుసారంగా చూస్తాం. అని షష్ఠ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఫిక్స్ ఇలా అని మనం చెప్పలేము. చేసే పని ఫిక్స్గా ఇలాగే ఉంటది, మనకు అప్పచెప్పిన పని మనం ఈ విధంగానే చేయగలుగుతాము, ఇలానే అవుతుందని చెప్పలేము. కొన్నిసార్లు ఏంటంటే మనకి ఇచ్చిన ప్రాజెక్ట్స్ మనం సరిగ్గా చేయలేకపోతుంటాము. కొన్నిసార్లు వాళ్ళు చెప్పే కన్నా ఎక్కువ మనం చాలా చాలా బాగా చేయగలుగుతాము. కారణం ఏంటంటే కేతు అవుతాడు, పరిణామాలు వేరే వేరేలా ఉంటాయి. కానీ ఒక విషయం ఏంటంటే షష్ఠాధిపతి బుధుడు అష్టమ స్థానంలో ఉన్నాడు.
ఇక్కడ ప్లస్ ఎవరికైతే ఉందో అది తెలుసుకోండి. ఎవరైతే IT field లోపల కోడింగ్లో ఉన్నారో వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎవరైతే ప్రత్యేకంగా ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ ఉన్నారో మేషరాశి వారు వాళ్ళకి బాగుంటుంది. ఎవరైతే అడ్వకేట్స్ ఉన్నారో వాళ్ళకి బాగుంటుంది. ఎవరైతే ఆస్ట్రాలజర్స్ ఉన్నారో వాళ్ళకి బాగుంటుంది. ఎవరైతే ప్రత్యేకంగా నర్వస్ సిస్టమ్కి సంబంధించిన డాక్టర్ స్పెషలిస్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగుంటుంది. ఎవరైతే అకౌంటెంట్ చార్టెడ్స్ ఉన్నారో వాళ్ళకి బాగుంటుంది. ఇది వీళ్ళకి బాగుంటుంది. ఇక మిగతా ఎవరైతే మామూలుగా ఉన్నారో వాళ్ళకి అంత బాగుండదు, అంత బాగుండదు. ఒక రకమైన భయము తప్పకుండా ఉండి తీరుద్ది. అని షష్ఠ స్థానం ఇది మన ఆరోగ్య స్థానం కూడా ఉండడం వల్ల హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ అవుతుంటాయి. ప్రత్యేకంగా చూసుకున్నైతే ఒంట్లో కాస్త కఫ్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంటది. అని ఇంకొక విషయం చూసుకున్నట్లయితే ఇక్కడ సన్ భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఇది కార్యక్షేత్రాల లోపల కాస్త రిస్క్ అయితే మీకు రాబోయే రోజుల్లో తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. కాస్త బుద్ధిమత్త ఎక్కువగా పెంచుకోవాల్సి వస్తుంది. బుద్ధిమత్త అంటే ఏంటంటే కాస్త జనరల్ నాలెడ్జ్తో పాటు ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు మన దగ్గర ఉండాల్సిన క్వాలిటీస్ ఏ విధంగా ఉండాలి అవి కాస్త రాబోయే రోజుల్లో ఇంప్లిమెంట్ అయితే అవుతాయి. దశమ స్థానంలో శుక్రుడు ఉన్నాడు. ఆ డబ్బుకు సంబంధించిన విషయాల్లో కాస్త లోటు అయితే ప్రెజెంట్ జరుగుతుంది. డబ్బుకి సంబంధించిన విషయాలు, దాంపత్య జీవితానికి సంబంధించిన విషయాల్లో కాస్త ఇబ్బంది అయితే ఉన్నది. సప్తమాధిపతి అలాగే ధనాధిపతి చూసుకున్నట్లయితే ఇక్కడ దశమ స్థానంలో ఉన్నారు. అని ఈ శుక్రుడిని దేవగురు బృహస్పతి చూస్తున్నారు కాబట్టి మరింత ఇబ్బంది అయితే లేదు. కానీ ఒక విషయం ఏంటంటే ఇక్కడ గమనించండి, కుజుడు కూడా ఈ శుక్రుడిని చూస్తున్నాడు. కుజుడు కూడా ఈ శుక్రుని చూడడం వల్ల కాస్త ఆపోజిట్ జెండర్ పట్ల కాస్త అట్రాక్షన్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంటది. మీరు ఎక్కడ ఏ చోటైతే పని చేస్తుంటారో ఆ చోటు కాస్త జాగ్రత్తగా, క్యారెక్టర్ చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. క్యారెక్టర్ ఇది చాలా ఇంపార్టెంట్. ఒక వ్యక్తికి లైఫ్ లోపల సక్సెస్ కావాలంటే క్యారెక్టర్ చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. క్యారెక్టర్ కనుక సరిగ్గా లేకపోయినైతే ఆ వ్యక్తి ఎక్కడ పని చేసినా ఎలా పని చేసినా ఆ వ్యక్తికి గ్రోత్ అంత ఎక్కువగా ఉండదు. మీకు అనిపించదు చాలా మంది దగ్గర గ్రోత్ ఉంది అదేంటని, అది వాళ్ళ దృష్టికోణంలో వాళ్ళకు గ్రోత్, కానీ అవతల వ్యక్తికి అలా కాదు. అని ఇంకొక విషయం గమనించండి, ఆపోజిట్ డైరెక్షన్ లోపల శుక్రుడు ఉండడం వల్ల శుక్రునికి సంబంధించిన విషయాల లోపల ఒక రకమైన భయం అయితే మీకు తప్పకుండా ఉండి తీరుద్ది. శుక్రుడు ధనకారకుడు, శుక్రుడు స్త్రీ కారకుడు, శుక్రుడు సంపత్తి కారకుడు, శుక్రుడు భౌతిక జీవితం లోపల అనుభవించే వస్తువుల కారకుడు. అని శుక్రుడు చూసుకున్నైతే లగ్జరీ లైఫ్ కారకుడు కూడా శుక్రుడే అవుతాడు. దీనికి సంబంధించిన విషయాల లోపల సుఖాలు మీకు ఎంత ఉన్నా కూడా దాని నుంచి సంతృప్తి అయితే మీకు అస్సలు ఉండదు. అని ఇంకొక విషయం గమనించండి, ఇక్కడ ఈ దేవగురు బృహస్పతి ధనస్థానంలో వక్రగతిలో ఉన్నా కూడా డబ్బులు మీరు ఎంత చాలా జాగ్రత్తగా కాపాడుకొని పెట్టుకోవాలని ప్రయత్నించినా కూడా అంత జాగ్రత్తగా మీ దగ్గర డబ్బులు సేవ్ అయితే అస్సలు అవ్వవు. ఈ దేవగురు బృహస్పతి ఎప్పుడైతే మళ్ళీ మిథున రాశిలో వెళ్తాడో అప్పుడు మీ దగ్గర డబ్బు ఇన్కమ్ సోర్స్ తప్పకుండా అప్పుడు పెరిగే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. అండ్ రాహు రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల కాస్త నిద్ర లోపల భంగం అవుతుంటే నిద్ర సరిగా పట్టలేకపోవడం కావచ్చు, నిద్ర లోపల కలలు చాలా విచిత్రంగా రావడం కావచ్చు. ఎందుకంటే రాహు నక్షత్ర పరివర్తన చేసుకొని కుంభరాశికి రాబోతున్నాడు. అండ్ శని నక్షత్రంతో రావడం వల్ల శనికి సంబంధించిన కొన్ని కర్మలు, కర్మకృత్యాలు డ్రీమ్ లోపల అంటే కలలు కూడా వస్తుంటాయి. అవి కాస్త భయంకరాంతం ఉండే అవకాశం అయితే ఉంది.
ఇక్కడ ఎవరైతే ఫారెన్ లోపల ఉంటున్నారో, మేషరాశి వారు ఎవరైతే ఫారెన్ లో ఉంటున్నారో వాళ్ళకి అక్కడ చాలా బాగా అవకాశాలు అయితే ఉన్నాయి గ్రోత్ కోసం, వ్యక్తిగత గ్రోత్ కోసం చాలా అవకాశాలు అయితే అక్కడ ఫారెన్ లోపల కనబడుతున్నాయి మేషరాశి వారికి. ఇంకో విషయం గమనించండి, ఏకాదశ స్థానం లోపల సాటర్న్ ఉండడం వల్ల ఇది ఇచ్ఛాపూర్తి భావం. అంటే మనం అనుకున్నది అవుతుందా అవ్వదా? అవుతుంది, మెల్లగా అవుతుంది. ఎందుకంటే ఏకాదశ స్థానం లోపల సాటర్న్ ఉన్నాడు. శని గురించి మనందరికీ తెలిసిందే, కాస్త శని మెల్లగా చేస్తుంటాడు, ఏ పనైనా కావచ్చు. ఇంకొక విషయం మీరు గమనించండి, ఇక్కడ సూర్యుడు ఇక్కడ పంచమ స్థానం పాపకర్తరి యోగంలో ఆటోమేటిక్ గా అయింది. ఎందుకంటే పంచమ స్థానం మన అందరికీ తెలిసిందే, విద్యాస్థానం, బుద్ధి స్థానం. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మేషరాశి వారు కాస్త చదువు పట్ల చాలా ఇంకా కేర్ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. మీరు చదివిన చదువు ఒక్కసారి మీకు మైండ్లో అంత ఎక్కువ ఎక్కదు, మీరు చాలా స్ట్రగల్ చేయాల్సి వస్తుంది. స్ట్రగల్ మీకు తప్పకుండా ఉంటుంది. కానీ పంచమాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు. పంచమాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు. బాగున్నాడో బాగాలేడంటే బాగున్నాడు. శుభకర్తరి యోగంలో అంటే పంచమ భావం పాపకర్తరి యోగంలో ఉండి పంచమాధిపతి శుభకర్తరి యోగంలో ఉండడం వల్ల ఎంతో కాస్త ఎవరైతే హై లెవెల్ లోపల చదువు చదువుకుంటున్నారో వాళ్ళకి బాగుంటది. ఎవరైతే నార్మల్ పిల్లలు చదువుకుంటున్నారో వాళ్ళకి కాస్త చదువు అంత ఎక్కదు. ఎందుకు ఎక్కదంటే కాస్త ప్రెజెంట్ హెల్త్ సరిగా లేకపోయినట్లయితే ఎవరికి చదువు సరి ఎక్కదండి. నార్మల్ పాయింట్ ఉంది, చెప్పాల్సిన విషయం ఏంటంటే అంతేం గొప్పేం కాదు, నార్మల్ పాయింట్. పిల్లల హెల్త్ సరిగా లేకపోతే ఏ తల్లిదండ్రులు చదువుకొని ఎప్పుడు ఫోర్స్ చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ హెల్త్కి ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తుంటారు. చూసుకుంటే మేషరాశి వారు రాబోయే రోజులు ఎలా ఉంటదంటే ఒక రకంగా కాస్త రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది, కానీ భయం అయితే తప్పకుండా ఉండి తీరుద్ది. కానీ ముందుకు వెళ్ళాలంటే కాస్త కొన్ని విషయాల్లో రిస్క్ తీసుకోండి, ముందుకు వెళ్ళండి. ఎలాంటి విషయాల్లో ఎక్కువ తొందరపాటు చేయకండి. అని ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి సైన్ చేయండి. ఎందుకు అలా అంటున్నా అంటే థర్డ్ హౌస్ ఈ డాక్యుమెంటరీ స్థానం and third house lord in eighth house. కాబట్టి డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు అది ఎందుకు చెప్తున్నది సేల్ చేసేటప్పుడు ప్రత్యేకంగా, ఎందుకంటే 10th lord Saturn me 10th aspect in బుధుడు పైన ఉండడం వల్ల ఏదైనా సేల్ ప్రాపర్టీ చేసేటప్పుడు ఉన్నట్లయితే చాలా జాగ్రత్తగా చూసి సైన్ చేయడానికి మీరు ప్రయత్నించండి. పరిహారాల వరకు కనుక చూసుకున్నట్లయితే మీరు ఏవైతే డైలీ చేస్తున్నారో అవి కంటిన్యూ చేయండి. అని ప్రతి శనివారం మీరు ఉపవాసం ఒకవేళ మొదలు పెట్టినట్లయితే పర్వాలేదు, అని ఎవరైతే మొదలు పెట్టలేదు తప్పకుండా చేయండి. అని 2025 లోపల మీకు ఏనాటి శని ప్రభావం మొదలవబోతుంది, దానికి సంబంధించిన కొన్ని పరిహారాలు నేను జనవరి నెల లోపల మొదటి వారం లోపల చెప్పబోతున్నాను. విశేషంగా కొన్ని సాధనలు తప్పకుండా మేషరాశి వారి చేయాలి అని చేస్తేనే బాగుంటుంది, చేయకపోతే ఇబ్బంది అంటే అది చేసిన వాళ్ళకి చేసినంత అండి, చేసిన వాళ్ళకి చేసినంత, చేయలేని వారికి చేయలేనంత. కాబట్టి అది మన విశ్వాసం పట్టి ఉంటది, మనం ఏ విధంగా ఏ స్థాయిలో ఉన్నామని అది చూసుకొని తెలుసుకోండి. ప్రతిరోజు మార్నింగ్ అయితే తొందరగా లేవండి, ప్రతిరోజు సూర్యునికి ఆరాధన ఎక్కువ చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.